మనం పోతే అల్లరి పట్టేలా.
మైకు లేదంట.
కా గీటికి రమ్మన్నా
చేసుకోవడానికి ఎందుకు భయపడుతున్నారు వాళ్ళు?
అన్నా.
ప్రజలు రావడానికి ఎందుకు భయపడుతున్నారు వాళ్ళు? ప్రజలు ఉన్నారు వాళ్ళు అంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తా ఉన్నారు, వాళ్ళు ఏదో ప్రజలకు భయపడతా ఉన్నారు. వాళ్ళు ప్రజలకు భయపడి వాళ్ళు చెప్పిన హామీలు నెరవేర్చుకోలేనట్ల వాళ్ళు వాళ్ళ యొక్క అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి పోలీస్ సోదరులు కాపలా పెట్టుకున్నారు.
దానికి కొంచెం ముందుకు అన్నా.
అవునా లేదా? మన పోలీస్ సోదరులు వాళ్ళ యొక్క అవినీతికి కాపలా కాస్తున్నారు. ఆ సోదరులకి దయ ఉంచి సభామూర్ఖంగా కోరుతున్నారు, మీరు తెలుసుకోండి, ఆ అవినీతికి కాపలా ఉండద్దండి. నిన్న జరిగింది ఒక సంఘటన. మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, జయనాగేశ్వర రెడ్డి గారు. గత 5 సంవత్సరాలు ఆయనకి ఏమైనా ఇబ్బంది కల్పించామా? నాయకత్వంలో జయనాగేశ్వర రెడ్డి గారికి ఎప్పుడైనా ఇబ్బంది కలిగించామా? ఎప్పుడైనా అవమానకరంగా ప్రవర్తించామా? మరి గత 6 అనుమతి ఇలా అక్కడ మరి ఈయన ఏం చేశాడు? ఒక చెప్పి తీరాలి. అందువలన సభను విజయవంతం చేసిన అందరికీ
ఈ కార్యక్రమాన్ని చేసినందుకు కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని సార్వత్రిక సంఘాల ఎలక్షన్లు జరిపి ఏకగ్రీవం చేసుకోవడం గొప్ప కాదు. ఈరోజు మనం స్వతంత్ర దేశంలో ఉన్నాం. స్వతంత్రంగా జరగాల్సిన ఎలక్షన్ ని ఈరోజు వన్ సైడ్ చేసి పోలీసు వ్యవస్థ వారిని వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్ని చేయడం జరిగింది. అయ్యా దమ్ముంటే చేయాల్సిన పని ఏమంటే అందరినీ కలిపి జరపండి ఎలక్షన్. వన్ సైడ్ తెలుగుదేశం కార్యకర్తలను ఒకటి అలౌ చేసి లోపల నాయకులు కార్యకర్తలు అంత లోపల ఉండి రిగ్గింగ్ చేసుకునే దమ్ముండి అంత ఇబ్బంది ఎందుకు మీకు? మీరు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ రాష్ట్రం మొత్తం మీద భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ మెజార్టీ ఇప్పుడు ఎందుకు లేదు మీరు చెప్పండి. ఈ 6 నెలలలో మీరు కోల్పోయినారంతా. కాబట్టి మీరు తప్పు చేస్తున్నారు కాబట్టి పోలీసు వ్యవస్థ అడ్డం పెట్టుకొని ఈరోజు గెలవడం జరిగింది. అయ్యా మీకు దమ్ముంటే ఆ ఎలక్షన్ రద్దు చేసి మళ్ళీ కొత్త ఫ్రెష్ ఎలక్షన్ జరపాలి, జరపాలని మేము సభముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆ సిఐ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఈరోజు సాయంత్రం వరకు చెప్పకపోతే మేము దేనికైనా సిద్ధం. మేము మీ ఉధృత ఈ ఉధృతం చేస్తాము. ఖచ్చితంగా రేపు ఈరోజు సాయంత్రం సిఐ గారు ఎమ్మెల్యే, మన మాజీ ఎమ్మెల్యే, మన నాయకులకు క్షమాపణ చెప్పని పక్షంలో రేపు బంద్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా దేనికి భయపడాల్సిన పని లేదు. మనమేం తప్పు చేయడం లేదు. మనం అనుకుంటే ఎవరు కానీ తెలుగుదేశం కార్యకర్తలు ఉండరు. మనము సామరస్యంగా ఉండాలనే ఉద్దేశంతో మనం టౌన్లో ఉన్నాం. మనం ఇక్కడ లోకల్ స్థానికులము. మనం ఎలాంటి గలాట చేయకూడదని దానిపైన మేము ఆగినాం. కానీ లేకపోతే తెలుగుదేశం వాళ్ళు మనం అనుకుంటే నిలబడతారా సోదరా చెప్పండి. మనమందరం ధైర్యంగా ఐక్యంగా నిలబడి పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. ఈ రోజు నిన్నటి రోజున నీటి సంఘాల ఎలక్షన్ లో పార్లపల్లెలో వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతా ఉందని తెలిసి మా నాయకుడు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు పోయి అక్కడ పోలీస్ వారిని వేడుకోవడం జరిగింది. అయ్యా, మమ్మల్ని కూడా, మా వాళ్ళని కూడా ఓటేయండి, ఓటిని ఇవ్వండి, ఇది ప్రజాస్వామ్యం, ప్రతి ఒక్కరూ ఓటింగ్ ఉన్న వాళ్ళంతా ఓటేయాలనే, రైతులంతా ఓటేయాలనే ఉద్దేశం ఉంది కదా, మీరు ఎందుకు దండోరా వేశారు, అన్ని వేశారు కదా, మీరు ఎందుకు మమ్మల్ని అలో చేయరు, మా వాళ్ళని అలో చేయరు అంటే ఒక సిఐ ఇబ్రాహిం పెద్ద చెన్నకేశవరెడ్డి గారిని ఆయన వయసును కూడా లెక్క చేయకుండా ఇష్టానుసారం రే నీ కథ చూస్తాను, నువ్వు నన్నేం పీక్కుంటావు అనే ధోరణిలో మాట్లాడడం జరిగింది. అయ్యా జయనాగేశ్వర రెడ్డి గారు, మీకు అధికారంలో ఉన్నారు, మీరు, మీకు దమ్ము ధైర్యం ఉంటే నిన్న జరిపిన సాగునీటి ఎలక్షన్లు రద్దు చేసి సామరస్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి నీకు చేతనం అవుతుంది కాబట్టి మీరు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ సిఐ ఇబ్రాహిం గారు సాయంత్రం లోపల మా పెద్ద ఆయనకు క్షమాపణ చెప్పకపోతే రేపు ఎమ్మిగనూరు పట్టణ బంద్ పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి సిఐ గారు ఎక్కడున్నా ఆయన మాది గమనిస్తుంటారేమో, ఆయన చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా సాయంత్రం లోపల క్షమాపణ చెప్పకుంటే మేము ఆయన పైన కోర్టు వెళ్ళడానికి కూడా సిద్ధమని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన పైన చర్యలు ఏం తీసుకోకపోతే మా నిరసన ఉధృతంగా చేస్తామని తెలియజేస్తున్నాం. జై.